కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శుక్రవారం రోజున మందమర్రి మూడవ జూన్ రామాలయ కాశీ విశ్వేశ్వర ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున దేవతామూర్తులకు ప్రత్యేక అభిషేకం, సాయంకాలం సత్యనారాయణ స్వామి వ్రత పూజా కార్యక్రమాలు నిర్వహించబోతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వరాచార్యులు తెలియజేశారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ దైవకృపకు పాత్రలు కావాలని కోరారు.
ఓం నమ శివాయ. భక్త మహాశయులకు తెలియజేయనిదేమనగా, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం థర్డ్ జోన్ మందమర్రిలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని తేదీ పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయం ఐదు గంటల నుండి పదకొండు గంటల వరకు శివునికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే సాయంత్రం ఆరున్నర గంటలకు సామూహిక సత్యనారాయణ వ్రత పూజా కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులందరూ ఈ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమ శివాయ.